నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసుకురాలు శ్రీమతి స్రవంతి గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే ఎలా అక్క వరాహి నవరాత్రుల్లోనే ఉన్నాము వరాహి నవరాత్రుల్లో సప్తమి నాడు వివస్వత సప్తమి జరుపుకోవటం మనందరికి తెలిసింది లాస్ట్ ఇయర్ కూడా పీఠంలోనే దీని గురించి మాట్లాడిన గుర్తు నాకు బాగా అయితే అది అప్పుడైతే ఆదివారం వచ్చింది కానీ ఈసారి శుక్రవారం వస్తోంది సో ఈ సప్తమిని ఎలా వినియోగించుకోవచ్చు ఎట్లాంటి ఇబ్బందుల్ని అధిగమించడం కోసం తప్పకుండా చెప్తాను పద్మిని అయితే మనకి సూర్య భగవానుడు సాక్షిభూతుడు మనం ఏం చేసినా కూడా ఆయన అంటే ప్రత్యక్ష దైవంగా మనం భావించాలి మన గమనానికి ఆయనే సారథి కాబట్టి అయితే వైవస్వతుడు అంటే సూర్యుని కుమారుడు అనమాట ఆయన మనవులోనే మనం ఇప్పుడు ఉన్నాం కాబట్టి ఎవరైనా సరే ఆ వైవస్వత సప్తమి రోజు కనుక సూర్యుడికి విశేషంగా పూజ చేసుకుంటే చాలా మంచిది అలాగే మనకి ఈ చాలా ఎండలు వచ్చేస్తున్నాయి వర్షాలు సరిగ్గా పడట్లేదు ఇలాంటి కంప్లైంట్స్ ఉంటాయి అన్నమాట ప్రకృతికి సంబంధించినవి కూడా ఆ రోజు మనం గనక పూజ చేస్తే అలాంటి అవాంతరాలు కూడా తొలగిపోతాయి మీకు రుణ బాధలు ఏమన్నా ఉన్నా ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా స్వామికి తప్పకుండా మనం గనక జలాన్ని సమర్పిస్తే ఎలా సమర్పించుకుంటాం అర్ఘ్యాన్ని సమర్పిస్తాం అర్ఘ్యాన్ని సమర్పించుకుంటే ఎలాంటి కోరికలైనా కూడా నెరవేరుతాయి అనమాట అయితే వైవస్వత సప్తమి నాడు మాత్రము మీరు చక్కగా ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసి పసుపు కుంకుమ కూడా వేసి ఎర్రటి పువ్వులు అలాగే ఎర్రటి అక్షింతలు కూడా వేసి ఒక్క పది నిమిషాలు స్వామికి మీరు ఆదిత్య హృదయం చదివితే ఆదిత్య హృదయం చదవండి లేదు అంటే స్వామి పన్నెండు నామాలు ఉంటాయి ద్వాదశ నామాలు ఉంటాయి అన్నమాట ఆ ద్వాదశ నామాలతోనే కాశీలో స్వామి పరిడవల్లుతున్నారు ఇలాంటి పాప పాపాలైనా కూడా తొలగిపోతాయి అనమాట ఆ నామాలు చదువుకొని స్వామికి తప్పకుండా ఆర్గ్యాన్ని సమర్పించు ఆ నామాలు ఒకసారి చెప్పేస్తారా తెలియని వాళ్ళకి ఉపయోగపడతాయి కదా అలా తప్పకుండా చెప్తాను అయితే ఇంకోటి ఏంటంటే ఆ నామాల్ని ఆ ద్వాదశ ఆదిత్యులని పూజించి కృష్ణుడి కొడుకు కూడా మన కృష్ణ పరమాత్మ కొడుకు కూడా చాలా తుంటరివాడు అల్లరివాడు అలాగే పాపాలు కూడా చేశాడు అనమాట అలాంటి స్వామిక ఇలాంటి కొడుకు పుట్టాడు అని అనిపిస్తుంది మనకి ఆ అయితే కానీ అలాంటి వాడికి కూడా ఆ ద్వాదశాదిత్యుల్ని పూజ చేస్తే ఆ పాపం అంతా కూడా తొలగింపబడి ఆయన స్వర్గానికి చేరుకోవడం అనేది జరిగిందనమాట ఇక్కడ మనం చూస్తే ప్రకృతి ఎక్కడా కూడా అయ్యో మన కృష్ణ పరమాత్మ కొడుకు కదా ఆ పాపాన్ని ఆయన అకౌంట్లో వేయకూడదు అని ఏం ఆలోచించి నో పార్శాల్ నో పార్శాల్ అలాగే అయ్యో బాధపడుతున్నాడు కదా అతని పాపాన్ని తొలగించే బాధ్యత కూడా ప్రకృతి ఫీల్ అవుతుంది నా మీద ఉంది కదా అని చెప్పి దారి చూపించడం అనమాట కాబట్టి ఇక్కడ తప్పకుండా ఆదిత్యుడిని పూజిస్తే ఎలాంటి పాపాలైనా కూడా తొలగిపోతాయి అని ఖచ్చితంగా తెలుసు ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే మనం ఆయన సాక్షిభూతంగా ఉన్నాడు ఆయన చూస్తున్నాడు అనేది అనిపిస్తుందో మనం కూడా ఆయనకి ఎవరికి వినపడకుండా చెప్పుకుంటాం కదా అయ్యో వీళ్ళు వింటారో వాళ్ళు వింటారో అని భయం వస్తుంది మనకి ఒక్కోసారి కదా అలా భయం కూడా లేకుండా మనం చేసింది మనం చెప్తాం కాబట్టి ఆత్మ నివేదన చేసుకుంటాం కదా దానికి రెమెడీ దొరుకుతుంది చేశాను ఆ పాపాన్ని తొలగించే స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి తెలియకపోతే ఏ తెలియని తప్పు తెలియని తప్పు ఎక్కడ చేసాము క్రితం జన్మలో ఏం చేసాము మనకి ఏం తెలుస్తుంది అలాంటి అలాంటివన్నీ కూడా మమ్మల్ని క్షమించే స్వామి ఇప్పుడు మా సరైన దారిలో మేము నడుస్తాము దానికి నువ్వే మాకు సహాయ సహకారాలు అందించు అని చెప్పి తప్పకుండా దండం పెట్టుకోండి ధర్మబద్ధంగానే జీవితం వెళ్తుంది ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి ఆర్థిక ఇబ్బందులు తొలుగుతాయి వైవస్వత రో వైవస్వత సప్తమి రోజు కనుక మనం చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలుగుతాయి అలాగే మీరు చూస్తే రాముడు అంతటి వాడికి కూడా ఇప్పుడు నేను ఏం చెయ్యాలి స్వామి అని చెప్పి నాకేం దొరకట్లేదు దారి అన్నప్పుడు ఆదిత్య హృదయం చదివిన తర్వాత ఆయనకి స్ఫురణకి ఏం చేయాలి అనేది ఆయనకి అవగతమైందిట తప్పకుండా సూర్యుడు మనకి హెల్ప్ చేస్తాడు ఓకే ఒకసారి నామాలు చెప్పేస్తా అలాగే అయితే ఈ పన్నెండు నామాలు చదువుకుంటూనే మనము సూర్య నమస్కారాలు కూడా అన్నమాట అప్పుడు ఆ సూర్య నమస్కారాలు సంబంధించింది కూడా చెప్తాను ఎవరైతే సూర్య నమస్కారాలు చేస్తున్నారో వాళ్ళు గనక ఈ నామం చదువుతూ ఆ ఆసనం వేస్తే కూడా ఇంకా చాలా ఆరోగ్యం బాగా చేకూరుతుంది అనమాట ఓకే ఓం మిత్రాయ నమ ప్రణమాసనము ఓం రవయే నమ హస్త ఉత్తాసనము ఓం సూర్యాయ నమ పాస్తనము ఓం భానవే నమ అశ్వసంచలనాసనము ఓం ఖగాయ నమ పర్వతాసనము ఓం పూష్ణే నమ నమస్కారాసనము ఓం హిరణ్య గర్భాయ నమ భుజంగాసనము ఓం మరీచయే నమ పర్వతాసనము ఓం ఆదిత్యాయ నమ అశ్వసాము ఓం సవిత్రే పాదహస్తాసనము ఓం ఆర్కాయ నమ హస్త ఉత్తాసనము ఓం భాస్కరాయ నమ ప్రణమాసనము ఇక్కడ మీకు దండం పెట్టుకుంటే అని కూడా గుర్తుకొస్తుంది అంటే ఏంటంటే మనకి శ్వేత ఆర్కం కనపడుతుంది జిల్లే జిల్లే ఈ ఆ వైవస్వత సప్తమి నాడు విశేషంగా గణపతికి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది అనమాట చాలా ఇష్టం గణపతి అంటే మనకి ఇంకా ప్రకృతి స్వరూపమే కనపడుతుంది వినాయకుడు వినాయకుడిని కూడా తప్పకుండా దండం పెట్టుకోండి ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ మా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలని దండం పెట్టుకోండి చాలా మీకు ఒక దారి అనేది దొరుకుతుంది అనమాట చాలా కూరుకుపోయి ఉంటాం ఒక్కొక్కసారి ఏ పని చేయాలో అర్థం కాదు ఇటు వెళ్తేనేమో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఏం చేస్తే ఈ అప్పులన్నీ తీరుతాయో మాకు అర్థం కావట్లేదు ఎంత పోగేసినా అప్పు తీరట్లేదు వడ్డీనే కడుతున్నాం ఇలాంటి సమస్యలు ఉంటాయి పద్మని అవి చక్కగా దండం పెట్టుకొని ఏ పొరపాటు వల్ల అది జరిగింది అనేది ఒక్కసారి అవలోకనం చేసుకుంటే గనక తప్పకుండా దారి దొరుకుతుంది అద్భుతం అయితే సన్ కి సంబంధించిన స్విచ్ వర్డ్ కూడా ఏదైనా చెప్తారా అక్క ఇఫ్ నాట్ ఇవి చెయ్యని వాళ్ళు ఉంటారు పరధ్రమ వాళ్ళు కూడా కొంతమంది ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది తప్పకుండా చెప్తాను గోల్డెన్ సన్ రైస్ గోల్డెన్ సన్ రైజ్ అసలు ఎలాంటి సమస్యలైనా కూడా తొలగింపజేస్తుంది అనమాట మీకు గోల్డెన్ సన్ రైజ్ అంటే మీరు చూస్తే ఒక్కొక్కసారి పసుపు పసుపును ఎరుపు కలపడిన ఆరెంజ్ దాంట్లో కనపడుతూ ఉంటుంది ప్రకృతి అదే మనము వినాయకుడికి కూడా చూస్తాం వినాయకుడికి గనక మనము గణపతి హోమం చేసుకుంటే గనక మీరు పూర్ణావతి వేసిన తర్వాత ఆరంగే కనపడుతుంది జ్వాలలో సో చక్కగా దండం పెట్టుకోండి ఎటువంటి పరిస్థితులను ప్రాబ్లమ్స్ తీరాలని చెప్పి గోల్డెన్ సన్ రైజ్ గోల్డెన్ రైజ్ అని అనుకుంటూ ఉండండి ఎన్ని సార్లు ట్వంటీ ఎయిట్ టైమ్స్ మినిమం అనుకోవచ్చు అక్క చాలా అద్భుతంగా వివరించారు వైవస్వత సప్తమని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని సూర్యనారాయణ మూర్తి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక నమస్తే